ఈ ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. నేటి సూర్యగ్రహణానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారతీయ ప్రామాణిక కాలమానం ప్రకారం ఏప్రిల్ 8, 2024న రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడబోతోంది. హిందూ సాంప్రదాయంలో చైత్ర నవరాత్రులకు ముందు జ్యోతిష శాస్త్రం ప్రకారం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈసారి ఏర్పడబోయే సూర్యగ్రహణం సంపూర్ణంగా ఉంటుంది. 54 సంవత్సరాల తర్వాత ఇదే అత్యంత సుదీర్ఘంగా ఉండే గ్రహణం కాబోతోంది. 5 గంటల 25 నిమిషాల పాటు గ్రహణ ప్రభావం ఉంటుందంటున్నారు నిపుణులు. గ్రహాల స్థానం మారినప్పుడు వ్యక్తి యొక్క విధి కూడా మారుతుంది. మన జీవితంలో గ్రహాలు, నక్షత్రాలు ప్రత్యేక పాత్ర పోషిస్తాయి. వాటిలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం కూడా ముఖ్యమైనది. ఈరోజు రాత్రి 9 గంటల 12 నిమిషాలకు ప్రారంభమైన గ్రహణం 2 గంటల 22 నిమిషాల వరకు దాని ప్రభావం ఉంటుంది. ఇది గ్రహణ సమయంగా లెక్కిస్తూ ఉన్నారు. సూర్యగ్రహణాన్ని చూస్తే 2024లో 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఉన్నాయి. తొలి చంద్రగ్రహణం ఇప్పటికే ఏర్పడింది. ఏప్రిల్ 8న అంటే ఈరోజు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణ ప్రభావం కనిపించబోతోంది. ప్రజలు గ్రహణం రోజు ఏదైనా తినడానికి ముందు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో మాత్రం ఏమీ తినకూడదంటున్నారు పండితులు. సూర్యగ్రహణ సమయంలో సాత్వికంగా తేలికపాటి ఆహారాన్ని తీసుకోవాలి. గర్భిణీలు ఆహారాన్ని తీసుకోవచ్చు. మంచినీరు కూడా తాగవచ్చు. ఏప్రిల్ 8వ తేదీ రాత్రి 9 గంటల 12 నిమిషాల నుంచి తెల్లవారుజాము వరకు జరుగుతుంది. సూర్యగ్రహణం యొక్క మొత్తం వ్యవధి 4 గంటల వరకు ఉంటుంది. అనేక నియమాలు ఉన్నాయి, వాటిని పాటించాలని కూడా చెప్తున్నారు పండితులు. చంద్రగ్రహణం మాదిరిగానే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. అయితే గ్రహణ సమయం పట్టు విడుపుని చాలామంది పాటిస్తారు. పాటించడం మంచిదే అని చెప్తున్నారు. పిల్లలు, గర్భిణీల విషయంలో జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ప్రతి గ్రహణం ఏదో ఒక రాశి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఈసారి సూర్యగ్రహణం Meena Rashi స్వాతి నక్షత్రంలో ఏర్పడబోతోందని కూడా పండితులు చెబుతున్నారు. Meena Rashi, ఈ రాశిలో గ్రహణం ఏర్పడబోతోంది కనుక Meena Rashi వారు గ్రహణం తర్వాత నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఎక్కడైనా ఆర్థికంగా పెట్టుబడులు పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ధన నష్టం సంభవించవచ్చు. ఇక మిగిలిన రాశుల్లో చూస్తే వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశి వారికి వీరికి లాభాలైతే కనిపిస్తున్నాయి. మేష, వృశ్చిక, కన్య అలాగే కుంభ, ధనుసు రాశుల వారికి అశుభకరంగా కనిపిస్తోంది. ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గ్రహణం పూర్తయిన తర్వాత శివాలయానికి వెళ్ళి స్వామికి అభిషేకం చేసుకోవడం మంచిదని కూడా పండితులు తెలియజేస్తున్నారు ఈ రాసుల వారికి.